అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే లో కాస్ట్లో మాకు ఒక ఇండివిజువల్ హౌస్ కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. 336 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. ఇది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో 15,75,000 RP ప్రైస్గా సేల్కి వచ్చింది. లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేట్ అనేది బాగా తగ్గించారు. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ హౌస్ అయితే మనకి ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. మొత్తంగా 336 గజాల్లో కట్టించుకున్న హౌస్ అనమాట. ఇది ఓల్డ్ బిల్డింగ్ అయినా సరే స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 15,75,000 RP ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఈ ఆప్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది 16 లక్షలు అవ్వచ్చు, 17 లక్షలు అవ్వచ్చు, 18 లక్షలైనా అవ్వచ్చండి. ఆక్షన్లో ఇంక్రీజ్ చేసే వాళ్ళ బట్టి అయితే ఉంటుంది. అసలు మిస్ చేసుకోమాకండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 25 కిలోమీటర్ల దూరంలో ఉయ్యూరు కాటూరు విలేజ్లో అయితే ఈ ప్రాపర్టీ మనకి చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. అసలు మిస్ చేసుకోమాకండి. ఎవరైతే లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.